వర్స్ట్ రీజన్స్తో ఎలిమినేషన్ ఏంటి అసలు? అసలు ఇంత బాగా ఆడే అమ్మాయి ఎందుకు ఎలిమినేట్ అవుతుంది? అసలు రీజన్స్ ఏంటి? ఎవరి వల్ల ఏం జరుగుతుందో బిగ్ బాస్లో అర్థం కావడం లేదు. కానీ స్ట్రాంగ్ అనుకునే వాళ్ళు ఎందుకు ఎలిమినేట్ అవ్వాలి? అసలు ఓటింగ్ పెట్టారు. ఓటింగ్ పెట్టిన తర్వాత అది ప్రెషర్లో ఉంటుంది. ఎవరో వచ్చి వైల్డ్ కార్డ్స్ వాళ్ళ రీజన్స్ వల్ల ఎలిమినేట్ అవ్వడం ఏంటి? చిరాకు కాకపోతే అసలు ప్లే చేయకుండా గేమ్ ఆడకుండా ఒక మూలన కూర్చుంటే సరే ఓకే, మీరు ఎలిమినేట్ చేసినా నార్మల్గానే తీసుకుంటారు. ప్రతి గేమ్లో దుమ్ము లేపేసి చించేసి ఆడింది. అలాంటి అమ్మాయినా మీరు ఎలిమినేట్ చేసేది? అసలు ఆ బిగ్ బాస్కైనా ఉండాలి కదా ఎలాంటి వాళ్ళని ఎలిమినేట్ చేయాలని. చాలామంది ఉన్నారని లోపల ఆడకుండా రిలేషన్షిప్ మెయింటైన్ చేసుకుంటూ ముద్దులు హగ్గులు అని వాళ్ళకి లేని నొప్పి వీళ్ళు వచ్చి తినని నామినేట్ చేస్తారా? అసలు తినకి భయపడి నామినేట్ చేశారు వాళ్ళు, కావాలని కాదు. అసలు తిని ఆడే గేమ్తో ఎవరైనా ఆడగలరా తినతో? అసలు ఈ ఎలిమినేషన్ అనేది చాలా రాంగ్. తిని పేరు శ్రీజ, వైజాగ్లో ఉంటుంది. వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న, తను హ్యాపీ లైఫ్. ఇలాంటి అమ్మాయిని కామన్గా ఒక కామనర్ లోపలికి వెళ్తే ఎలాంటి రీజన్ లేకుండా పంపించడం చాలా తప్పు. ఒక పెద్ద హీరో అయినా హీరోయిన్ అయినా ఒక కామన్ మ్యాన్ నుంచి స్టార్ట్ అవుతారండి. సో కామనర్స్ అని ఈ రోజు మీరు బయటికి పంపించేయచ్చు, కామనర్ అని తక్కువ చూడొచ్చు. ఎలాంటి రీజన్ లేకుండా పంపించేసినా ఏం మాట్లాడదనుకో, తన వెనకతల మేమందరం ఉన్నాం. మా సపోర్ట్ తనకి ఎప్పుడూ ఉంటుంది. ఎలా అయినా శ్రీజ రీ ఎంట్రీ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. రీ ఎంట్రీ కోసం మేము వెయిట్ చేస్తున్నాం. సో ఎవరైతే వీడియో చూస్తున్నారో just vote for Sreeja. We want reason. అసలు ఏంటి కారణం, దీని వెనకతలు అనేది మాకు తెలియాలి. Please to subscribe my channel. Thank you.